నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి కోసం తెలుసుకుందాం. అలాగే కుంభరాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే, ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు జన్మించిన వారు. అలాగే శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు. ఈరోజు మనం మరి ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన నక్షత్రం కూడా. ఇటు ధనిష్ట అవ్వచ్చు, ఇటు శతభిషం అవ్వచ్చు, ఇటు పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు. మనం కొన్ని విషయాలు అంటే మనం ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయాలు చాలా విషయాలు. ఎందుకంటే మనకి గత 3, 4 ఇయర్స్ నుంచి రకరకాలైనటువంటి సంఘటనలు మన జీవితంలో జరుగుతున్నాయి. మనం ఏదైతే ఊహించుకుంటున్నామో ఆ సంఘటనలు ఏవి కూడా మనకు అనుకూలంగా జరగకపోవడమే కాకుండా మనకి ప్రతీది కూడా నెగెటివ్‌గా జరగడం. అసలు ఏంటి నాకే ఎందుకిలా జరుగుతుంది? అందరికీ ఇలాగే జరుగుతుందా? అసలు నేను ఏం తప్పు చేశాను? ప్రతి పని కూడా పెండింగ్ పడిపోవడం. పిల్లల విషయంలో దగ్గర నుంచి కూడా మన కుటుంబ విషయాల దగ్గర నుంచి, భార్యాభర్తల మధ్య దగ్గర నుంచి అనేక రకమైనటువంటి సమస్యలు. ఒకటా, రెండా మనకు రావాల్సినటువంటి ఏదైతే మనకు రావాల్సినటువంటి డబ్బు దగ్గర కూడా, మనకు రావాల్సినటువంటి ధనం కూడా రాకపోవడం. దాన్ని చాలామంది మనం నమ్మిన వాళ్ళందరూ కూడా మనల్ని మోసాలు చేయడం. ఇలా చాలా రకాలుగా అసలు ఏంటి నా లైఫ్ అనేటువంటి పరిస్థితులు కూడా మనం అన్నీ చూస్తా ఉన్నాం. రకరకాలైనటువంటి ఇబ్బందులు. దీనికి తోడుగా అనారోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలతో పాటుగా ఆర్థిక పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు పాటుగా ఏ పని కూడా జరగకపోవడం. ఇవన్నీ కూడా పక్కన పెడితే మన జీవితంలోని కొన్ని విషయాల్లో మనం పరిగణలోకి తీసుకున్నట్లయితే మాత్రం, మనం ఊహించింది ఏదైతే ఉందో, అసలు నా జీవితంలోనే చాలామంది మన కామెంట్ సెక్షన్‌లో పెట్టడం, గురువుగారు అసలు మేము ఒక్కొక్కసారి మా లైఫ్‌లోని మేము అనుకోనివి కూడా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా కొన్ని కొన్ని విషయాలు జరుగుతుంటే మా ఇంట్లో ఏదో ఒక శక్తి ఉందండి. మాకు ఆ భగవంతుడు ఒక శక్తి రూపంలోని మా కులదైవం ఏదైతే ఉందో మాకు చాలా విషయాలు అది హెల్ప్‌ఫుల్ అవుతుంది. మమ్మల్ని ఎంతోమంది అసలు మాకు ఆ భగవంతుడు లేకపోతే ఈరోజు మేము లేకుండా ఉండకపోదేమో అని భయమేస్తుంది గురువుగారు. ఎందుకంటే మా కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష అవ్వచ్చు, మా కుటుంబం మీద ఉన్నటువంటి ఏడుపు అవ్వచ్చు, మా మీద ఉన్నటువంటి శత్రువులు అవ్వచ్చు, మా మీద దాడి చేయడానికి ఎప్పుడు కూడా మేము ఎప్పుడు దొరుకుతామా అనేసి ఎదురు చూసేటువంటి మనుషులు అవ్వచ్చు. అనేక రకమైనటువంటి ఎంతమంది మధ్యన మేము ఇంత ఈరోజు హ్యాపీగా ఉన్నాం కుటుంబంలో. కొంచెం ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే కొంచెం ధైర్యంగా ఉండగలుగుతున్నాం అంటే మాత్రం మా ఇంట్లో ఏదో ఒక శక్తి ఉంది. మా కుటుంబంలోని మా భగవంతుడు మమ్మల్ని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటుంటాడు, రక్షిస్తూ ఉంటుంటాడు. మేము ఎప్పుడూ కూడా భగవంతుడిని ఈ రోజు మేము నామస్మరణ చేయలేదే అనేటువంటి రోజే లేదు. ప్రతిరోజు కూడా మా కులదైవాన్ని ఇష్టంగా పూజిస్తుంటాము. దీప ధూప నైవేద్యాలతోటి ఎప్పుడు కూడా మా కుటుంబంలో ఉన్న సుఖ సంతోషాలతో ఉండమని భగవంతుని ప్రార్థిస్తూ ఉంటుంటాము. మా జీవితంలోని అనేక రకమైన సంఘటనలు, వారు కొన్ని సంఘటనలు కూడా మనకి చెప్పడం. గురుగారు మాకు మీరు చెప్తే నమ్మరు కానీ మా కుటుంబం అంతా ఈరోజు ఉండలేమేమో అనుకున్నాం.
చాలా అతిపెద్ద ప్రమాదం నుంచి ఇట్టి ఒక్క సెకండ్స్‌లోనే మేము బయటపడగలిగామండి. నిజంగా మాకు ఏదో శక్తి ఉంది మా ఇంట్లోని, మమ్మల్ని రక్షిస్తా ఉంటదండి గురువుగారు. మా పిల్లల్ని కూడా ఎప్పుడు కూడా రక్షిస్తా ఉంటది. మా కుటుంబంలో అనేక సార్లు అనేక ప్రమాదాల నుంచి మేము బయటపడగలిగాం. అనేక రకాలైన మోసాల నుంచి బయటపడగలిగాం. మాకెప్పుడూ కూడా ధైర్యంగా ఉంటదండి చెప్పడం కూడా మనకి జరుగుతా ఉంటదండి కుంభరాశి వాళ్ళు. అలాగే ఒకసారి ఇంట్లో ఎవరు లేనప్పుడు చాలా భయంగా ఉంటుంటది. లోపల మా కష్టాలన్నీ గుర్తుకు తెచ్చుకొని ఏడుపొచ్చేస్తుంటదండి. అలాంటప్పుడు ఏదో ఒక ధైర్యం, ఏదో ఒక మాట, ఎవరో మా పక్కనే ఉండి నీకేమీ పర్వాలేదు, నేనున్నాను, నేను చూసుకుంటాను అనేటువంటి ఒక మాట అనేది వినిపిస్తా ఉంటుంటదండి. ఒక శక్తి అనేది ఉంటుంటది. మాకది గుండె ధైర్యాన్ని ఇస్తుంటదా మా ఇంట్లోని. నిజంగా మా ఇంట్లోని దేవుడున్నారండి. మాకు ఎప్పుడు కూడా తెలుస్తా ఉంటుంటది. ఒక్కోసారి లక్ష్మీవారం పూట, శుక్రవారం పూట గజ్జెల సౌండ్‌లు వినిపిస్తా ఉంటుంటాయి. మా ఇంట్లో దేవత ఉన్నదండి అని కొంతమంది చెప్పడం. ఇలా అంటే కుంభరాశి వాళ్ళు చెప్తా ఉంటుంటే ఒక్కోసారి మనకే చాలా నిజమా అంత భగవంతుడు మీ కుంభరాశి వాళ్ళని ఇంతగా రక్షిస్తున్నాడా? అందుకేనేమో ఎప్పుడూ కూడా కుంభరాశి వాళ్ళు ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా సరే వాళ్ళు ఎంతో సంతోషంగా ఉండగలుగుతారు. పర్వాలేదండి, మేము బాధల్లోంచి బయటపడగలుగుతాం. కష్టాల్లోంచి బయటపడగలుగుతాం. మాకు ఆ భగవంతుడు తోడుగున్నాడండి. మా ఇంట్లో మాకు ఇష్టదైవం ఎవరైతే ఉన్నారో, మా ఇంటి కులవేల్పు ఎవరైతే ఉన్నారో, ఆ కులవేల్పు ఆ దేవుడు మమ్మల్ని ఎప్పుడు కూడా బాగా చూసుకుంటాడండి. ఆర్థికంగా మేము చాలా ఇబ్బందులు పడ్డామండి ఒకానొక సమయంలో. కానీ ఈరోజు ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి రావడానికి మా కులదైవమే కారణం అంటే పాపం వాళ్ళు చెప్తున్నప్పుడు నిజంగా ఎంతో ఆశ్చర్యం వేస్తుంది. మనకు కావాల్సింది ఇది కదా! ఆ భగవంతుని యొక్క ధ్యానంతో మనం కొలుచుకున్నట్లయితే, ఎప్పుడు ఆ భగవంతుని యొక్క నామస్మరణ మనం చేసుకున్నట్లయితే, ఎప్పుడు కూడా ఆ భగవంతుని మనం ఎప్పుడు పూజించుకున్నట్లయితే, ఆ భగవంతుడు మనకి ఇన్ని ఇస్తాడా? మన జీవితంలో ఎన్ని సుఖ సంతోషాలు ఇస్తాడా? అనేది ఒక్కొక్కసారి మనకే ఆశ్చర్యం వేస్తుంటది. నిజంగా ఇస్తాడండి. అందుకే చాలామంది అంటే కుంభరాశి వాళ్ళు ఉన్నటువంటి ఏదంటే పాపం లేడీస్ ఎక్కువగా ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎంత పనున్నా సరే, ఉదయం, సాయంత్రం కూడా ఇంట్లోని దీపాలు, ధూపాలు, నైవేద్యాలు పెట్టుకొని పూజ చేసుకోవడం. ఎంత కష్టం ఉన్నా ఆ రోజు ఒంట్లో బాగోలేకపోయినా సరే పాపం ఆ రోజు అసలు ఎంత జ్వరం ఉన్నా సరే, లేదు ఎలా లేదు లేదు ఈరోజు నేను మా దేవుడికి పూజ చేసుకోవాలి, మా దేవుడికి ధూపం చేసుకోవాలి, మా దేవుడికి నైవేద్యం పెట్టుకోవాలి, పాపం తలస్నానం చేసుకొని, పూజ చేసుకొని వాళ్ళకసలు నిద్ర పట్టదనమాట. ఈరోజు ఏదైనా క్యాంప్ వెళ్ళిపోయాము, ఇంట్లో పూజ చేసుకోకుండా అంటే మాత్రం వాళ్ళకి ఆ రోజంతా అదో రకంగా ఉంటది. కనీసం అన్నం కూడా తినబుద్ధి అయ్యదండి. అంటే భగవంతునికి వాళ్ళకి ఉన్నటువంటి అటాచ్‌మెంట్ ఏదైతే ఉందో, ఆ కులదైవానికి వాళ్ళకి ఉన్నటువంటి అటాచ్‌మెంట్, ఆ భక్తికి ఆ శక్తి ఏదైతే ఉందో మన ఇంట్లో, ఆ శక్తి మమ్మల్ని కాపాడుతుంది. మాకు ఆ కుటుంబాన్ని, మా పిల్లల్ని, మా భర్తని, నన్ను మాకు ఎలాంటి అనారోగ్య సమస్యలు కూడా రాకుండా మా ఇంట్లో మాకు ఆ శక్తే కాపాడుతూ ఉంటదని చెప్పి మనకి కామెంట్ సెక్షన్‌లో చెప్పడం కూడా జరుగుతుంది. నిజంగా ఆ శక్తి ఉంటుందండి. కుంభరాశి వాళ్ళు మరీ ముఖ్యంగా శతభిష నక్షత్రం అవ్వచ్చు, ధనిష్ట నక్షత్రం అవ్వచ్చు, అలాగే పూర్వభద్ర నక్షత్రం వాళ్ళ ఇళ్లల్లో ఎప్పుడు కూడా ఆ దేవత ఎవరైతే ఉన్నారో, లేదంటే ఆ భగవంతుడు ఎవరైతే ఉన్నారో, వాళ్ళ కులదైవం ఎవరైతే ఉన్నారో ఎప్పుడు సంచరిస్తూ ఉంటారటండి. వాళ్ళకి ఎప్పుడు ఏ కష్టాలు రాకుండా, అంటే మనకి కొంచెం ఇబ్బందులొస్తున్నాయి. ఆ సమయానికి ధనం చేకూరుతుందో, చేకూరదో, ఎలాగో ఏంటో ఆ పని, ఆ సమయానికి ఆ పని అలా పూర్తయిపోతా ఉంటది. ఒక్కసారి మనకే ఆశ్చర్యం వేస్తుంటది. అయ్యా! నిజమా? మాకసలు మేము ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఆ భగవంతుడు నిజంగా మా ఇంట్లోనే ఉన్నారండి. నిజంగా మేము అసలు అనుకోలేదు. అసలు ఈ ఈ సమయంలోనే ఇలాగ మేము బయటపడతాం అనుకోలేదు. కానీ బయటపడ్డామండి అని చెప్తా ఉంటుంటారు. అలాగే మనకి జనవరి 26 నుంచి కూడా మనకు అనేక రకమైనటువంటి మంచి మంచి విషయాలు, మన కులదైవం, మన దేవుడు ఎవరైతే ఉన్నారో మనకి మంచి విషయాలు మనకి చెప్పడం కూడా జరుగుతుంది. జనవరి 26 నుంచి కూడా మన భగవంతుడు మనల్ని కృప, దయతో మనలో ఒక మంచి ఉన్నతటి స్థాయికెళ్ళడానికి కూడా ఉపయోగపడేటువంటి అనేక రకమైనటువంటి మంచి మంచి విషయాలు కూడా మనం తెలుసుకుందాం. ముఖ్యంగా శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిలో మనం పాలు పంచుకోవడం కూడా జరుగుతది 2025లో. అలాగే శుభ ఫలితాలు అందుకోవడం కూడా జరుగుతా ఉంటది. అలాగే మనోబలం మాత్రం చాలా అవసరం అండి. మనం ఏదైనా పని మొదలు పెడదాం అనుకునేటప్పుడు మీరు మొదలుపెట్టండి. ఎవరు ఏదనుకుంటారో, అమ్మో! ఏది చేస్తే పర్వాలేదా? నేను కొంచెం బిజినెస్‌లో ఇది కొత్తగా మొదలు పెడుతున్నాను. ఎలా ఉంటుందో ఏంటో? మీరు మీ కుటుంబ సభ్యులు ధైర్యంతోటి, మీ ధైర్యంతోటి మీరు ఏమనుకుంటున్నారు? ఆ పని మొదలుపెట్టండి. ఆ పని సక్సెస్ సాధించగలుగుతారు. బిజినెస్ అయితే బిజినెస్‌లో మీరు సక్సెస్ సాధించగలుగుతారు. ఏదైనా సరే మీరు కాంట్రాక్ట్ బేసిక్‌గా హౌస్ పని మొదలు పెడదాం అనుకుంటున్నారా? ఏ పనైనా సరే మీకు రూ. 10 వచ్చే పని ఏదైనా సరే మొదలుపెట్టండి. ఆ పనిలోని మీరు సక్సెస్ అనేది సాధించగలుగుతారు. అది న్యాయంగా, ధర్మంగా కూడా మీకు సంపాదించుకోగలుగుతారు. అలాగే కొన్నిసార్లు మనం మంచిని తలపెట్టినా సరే కీడు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇది కూడా మీరు కొంచెం జాగ్రత్త అవసరం. ఇది కూడా భగవంతుడు కూడా మనకు కొన్ని కొన్ని సార్లు తెలియజేస్తుంటాడు. నువ్వు అనవసర విషయాల్లో కలుగు చేసుకోక, నీ పనేదో నువ్వు చేసుకుంటూ ఉండు. ఇతరుల విషయాలు మనం కలుగు చేసుకోకు. ఎందుకంటే ఇతరుల విషయాలు మనం కలుగు చేసుకున్నాం అనుకోండి, మనమే పాపం వాళ్ళకి శత్రువులా కనిపిస్తాం. అందరూ మంచోళ్ళైపోతారు. మనం వాళ్ళకి శత్రువులైపోతాం. అనవసరమైనటువంటి గొడవల్లో వెళ్ళడం ఎందుకు? మనం వాళ్ళకి శత్రువులు అవ్వడం ఎందుకు? అందరితో మంచిగానే ఉందాము. వాళ్ళు వాళ్ళు సర్దుకుంటారు. అన్నీ మంచిగానే ఉంటారు. ఏదైనా సరే మనం మంచికి వెళ్ళాము అంటే చెడు ఎదురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి విషయంలో కూడా మనల్ని అందరూ కూడా ఎప్పుడు దొరుకుతామో, ఎప్పుడు పాయింట్ ఔట్ చేద్దామా అనేటువంటి పరిస్థితుల్లో అందరూ ఉంటారు కాబట్టి, మనం చాలా జాగ్రత్తలు కూడా తీసుకోవడం అనేది మరీ మరీ ముఖ్యం. అలాగే ఈ వారాంతం మధ్యలో మనం చాలా శుభకార్యాలు అంటే ఈ ఈ 26 తర్వాత నుంచి కూడా ఈ వారం 10 రోజుల్లోనే మనం మంచి శుభకార్యాలకు కూడా మనం అటెండ్ అయ్యే అవకాశం ఉంది. మన ఇంట్లో కూడా మంచి శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులందరితోటి కూడా సరదాగా సంతోషంగా ఉండే అవకాశం ఉంది.
కాలం కలిసొచ్చే అవకాశం అంటారు. ఎందుకంటే మనకి ఏదైనా సరే పని మొదలవ్వాలన్నా, ఏదైనా పని స్టార్ట్ అవ్వాలన్నా, మనం ఏదైనా మంచి అయినా సరే బిజినెస్ గాని, బిజినెస్ వృత్తిలో ఏదైనా సరే టైం కావాలి. టైం ఉంటే మనకి ఏదైనా జరుగుతుంది. కానీ ఆ టైం అనేది, ఆ గుడ్ టైం అనేది, ఆ గోల్డెన్ టైం అనేది ఏదైతే ఉందో అది జనవరి 26 నుంచి కూడా మన దగ్గరికి వస్తుంది. అది మనకి జరిగే అవకాశాలున్నాయి. ప్రతి పనిలో కూడా సక్సెస్ సాధించగలం. అలాగే మరి ముఖ్యంగా పిల్లలకి, చదువుకునే పిల్లల విషయం దగ్గర నుంచి మనం చూసుకుంటే చాలా అద్భుతంగా చదవడం, ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏమున్నాయి అన్నింటిలో మంచి ర్యాంకులు సాధించడం, వాళ్ళు పాపం ఎక్స్‌పెక్ట్ చేయలేరు. అంత మంచి క్యాంపస్‌లో వాళ్ళకి సీట్ రావడం, వాళ్ళు సంభ్రమాశ్చర్యపోతారన్నమాట. అయ్యో! మేము ఎక్స్‌పెక్ట్ చేయలేదండి. అలాగే ఉద్యోగ అవకాశాలు కూడా వాళ్ళసలు ఎక్స్‌పెక్ట్ చేయలేరు. మాకింత మంచి ఉద్యోగం వస్తుందా అని. మంచి ప్యాకేజ్ తోటి మంచి ఉద్యోగం వాళ్ళు అనుకునేటువంటి ఉద్యోగం సాధించడంలో కూడా వాళ్ళ గోల్ అనేది ఏదైతే ఉందో అది సాధించగలుగుతారు. అలాగే గత 2, 3 సంవత్సరాల నుంచి మంచి మంచి మ్యారేజ్ సంబంధాలు వస్తున్నాయి. పిల్లకి, బాబుకి ఇద్దరికీ నచ్చుతున్నాయి. కానీ ఏదో ఒకటి ఎవరి మాటలు వింటున్నారు, ఎవరు ఏం చెప్తున్నారో తెలియటం లేదు గానీ, మళ్ళీ మేము మీకు ఫోను చేస్తాము. అప్పుడు దాకా ఆగండి అని చెప్తున్నారు. కానీ మళ్ళీ మనం ఫోను చేస్తే రెస్పాన్స్ ఉండటం లేదు. అసలు ఏటి దగ్గరికొచ్చే సంబంధాలన్నీ కూడా ఇబ్బందులు అవుతున్నాయండి. అసలు ఏమి సెట్ అవ్వట్లేదండి. ఎలాగండి గురువుగారు? 2025లో ఈ జనవరి 26 నుంచి కూడా మంచి సంబంధాలు, పిల్లలకి నచ్చినటువంటి సంబంధాలు, మనకి నచ్చినటువంటి సంబంధాలు సెట్ అవ్వడమే కాకుండా మ్యారేజ్‌లు కూడా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇదైతే మాత్రం 100కి 90% మన కుంభరాశి వాళ్ళకి చెప్పొచ్చు. అలాగే శతభిష నక్షత్రం 1, 2, 3, 4 వ్యాపార రంగంలో చాలా అద్భుతాలు చూస్తారు. మంచి బిజినెస్ రన్ అవుతుంది. ఎందుకంటే 2, 3, 4 సంవత్సరాల నుంచి చాలా ఎదురు దెబ్బలు తిన్నాం వ్యాపారంలోని. మరి ముఖ్యంగా ఈ జనవరిలోని పండగ టైంలో కూడా ఏదో బిజినెస్ జరుగుతది. కొంచెం ఎక్స్‌పెక్టేషన్స్ ఒక రూ. 4 సంపాదించుకుందాం. రూ. 2 దాచుకున్నా సరే రూ. 2 మనం అప్పులే తీర్చుకొని మనం కొంచెం హ్యాపీగా ఉందాం అనుకున్నాం. కానీ అప్పుడు కూడా మనకు చిన్న ఇబ్బందులు కలిగాయి. కానీ మనకి ఈ జనవరి 26 నుంచి కూడా బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ అవ్వడంతోటి బిజినెస్ అనేది ఎస్టాబ్లిష్ చేసుకోగలుగుతాము. మంచి మంచి పార్ట్నర్‌షిప్పుల్లో మనం వెళ్ళే అవకాశాలుంటాయి. మంచి లాభాలొచ్చే అవకాశాలున్నాయి. మనం ఎందులో పని మొదలుపెట్టినా సరే అందులో సక్సెస్ అనేది సాధించగలుగుతాము. చాలా బావుంటుంది. అలాగే హెల్త్ ఇష్యూస్ కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం దీర్ఘకాలికంగా మరి ముఖ్యంగా స్త్రీలకి పాపం 35, 40 సంవత్సరాల నుంచే అంటే పాపం ఉదయం లెగిసిన దగ్గర నుంచి పని, పని, పని. అలాగే పాపం పూజల్ని కూడా వాళ్ళు వదలకుండా డైలీ పూజలు చేసుకోవడం వల్ల ఆ భగవంతుడు మన ఇంటి కులదైవం, ఆ భగవంతుడు ఆ శక్తి మనల్ని కాపాడుతూ ఉంటుంటది. ఆ స్త్రీలను ముఖ్యంగా ఎప్పుడూ కూడా వాళ్ళకి వెన్నుదన్నుగా ఉంటుంటది. పాపం వాళ్ళకి ఏ కష్టం కూడా రాకుండా ఆ శక్తి ఏదైతే ఉందో వాళ్ళని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటారండి. వాళ్ళ ఆరోగ్యాలు కూడా ఈ 2025 చాలా మెరుగుపడే అవకాశాలున్నాయి. మీరు ఎక్కువగా ఉపవాసాలే ఉండకుండా టైమ్ టు టైమ్ కొంచెం ఆహారం తీసుకుంటూ, మంచిగా ఆహారం తీసుకుంటూ, మందులయి టైమ్ టు టైమ్ తీసుకున్నట్లయితే ఆరోగ్యం కుదుట పడుతుంది. మీకు మనశ్శాంతి మరీ ముఖ్యంగా ఉంటుంది. మీకు మనశ్శాంతి కలుగుతుంది. ప్రశాంతమైనటువంటి జీవితం కలుగుతుంది. అలాగే స్త్రీలు మరీ ముఖ్యంగా కొంచెం వ్యాపారం ఏదైనా మొదలుపెడితే ఎలా ఉంటుందండి? ఖాళీగా ఉంటున్నాం. ఈ 2025లో ఏదైనా వ్యాపారం మొదలు పెట్టొచ్చని అంటున్నారు. మీరు తప్పకుండా మొదలు పెట్టొచ్చమ్మా. మీ పేరు మీదే మొదలు పెట్టొచ్చు. అంత అద్భుతంగా ఉంది. శతభిష నక్షత్రం అవ్వచ్చు, పూర్వభాద్ర అవ్వచ్చు, ధనిష్ట నక్షత్రం అవ్వచ్చు. మీ పేరు మీద వ్యాపారం ఏదైనా చిన్న తక్కువ పెట్టుబడితోటి ఒక సారీస్ బిజినెస్ అవ్వచ్చు, లేదంటే ఒక టైలరింగ్ బిజినెస్ అవ్వచ్చు, లేదంటే ఏది మీ బ్యూటీ పార్లర్ పెడతారా, లేదంటే ఆన్‌లైన్ బిజినెస్ ఏదో ఒకటి స్టార్ట్ చేయండి. మీరు నెమ్మదిగా కొంచెం కొంచెం డబ్బులతోటి మీరు స్టార్ట్ చేసినట్లయితే మాత్రం ఒక రూపాయికి రూపాయి పెట్టుబడి పెట్టుకుంటూ, పెట్టుకుంటూ మీరు మంచి ఉన్నత స్థాయికి రావడంతోటి చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ 2025 గోల్డెన్ టైమ్ అని చెప్పొచ్చు మనకి కుంభరాశి వాళ్ళకి. ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. మీరు సక్సెస్ అనేది సాధించగలుగుతారు. అలాగే కొంచెం నలుగురు ఏదో అనుకుంటారేమో, నలుగురు కోసం మీరేమో ఆలోచించకండి. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది చేయండి. నలుగురి మన దగ్గర డబ్బు ఉండేటప్పుడు ఒకలాగా మాట్లాడతారు. డబ్బు లేనప్పుడు ఒకలాగా మాట్లాడతారు. మనం బాగుండేటప్పుడు ఒకలా మాట్లాడతారు. బాగోలేనప్పుడు ఒకలా మాట్లాడతారు. మన వెనకాతల ఒక మాట్లాడతారు. ముందున ఒకలా మాట్లాడుతుంటారు. వాళ్ళ కోసం మీరు ఎప్పుడు ఆలోచించకండి. మీరు జీవితంలోని ఉన్నతమైన స్థాయికి రావాలంటే మీరు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల, మీరు తీసుకున్నటువంటి మంచి తనం వల్ల, మీరు చేసేటువంటి దాన దాన ధర్మాల వల్ల మీరు జీవితంలో ముందుకు వెళతారు. మంచి అద్భుతమైనటువంటి జీవితం సాధించగలుగుతారు. ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేది సాధించగలుగుతారు. మీరు స్టార్ట్ చేయండి. ప్రతి విషయంలో కూడా ప్రతిఫలం అనేది ఆ భగవంతుడు మీరు కష్టంతో పాటుగా మీరు కష్టపడండి. ప్రతిఫలం అనేది ఆ భగవంతుడు ఇస్తా ఉంటాడు. మనకి ఎందుకంటే మనకి కులదైవం ఎవరున్నారు? మనల్ని ఎప్పుడు కూడా ఎవరైతే కాపాడుతున్నారో, ఎవరైతే శక్తి మనల్ని కాపాడుతుందో, ఆ శక్తి మనల్ని ఒక ఉన్నతమైన స్థాయికి కూడా తీసుకెళ్తుంది. మన పిల్లల భవిష్యత్తు బావుంటుంది. ఇటు భర్తకి ఆర్థికంగా బావుంటుంది. మనకు రావాల్సినటువంటి డబ్బులు గానీ, రావాల్సినటువంటి అమౌంట్లు ఏవైతే స్టక్ అయిపోయాయో, మోసాలు జరిగి చాలా ఇబ్బందులు పడుతున్నాం. అలాంటి నుంచి మనకి డబ్బులు రికవర్ అవ్వడం గానీ, ఇలా అనేక రకంగా మనకి చేతికి ధనం అందడంతో పాటుగా ఇంట్లో సుఖ సంతోషాలు ఉండడం, పెద్దవారికి ఆరోగ్యాలు బావుండడం, ఇంట్లో ఏమైనా చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా అవన్నీ కూడా టీ కప్‌లో తుఫాన్లా ఎగిరిపోయి చాలా సుఖ సంతోషాలతో ఉండడం అనేది జరుగుతుంది. ఓవరాల్‌గా మనకి చూసుకున్నట్లయితే కుంభరాశి వాళ్ళకి జనవరి 26 నుంచి కూడా ఇంట్లో ఉన్నటువంటి మన ఇంట్లో ఉన్నటువంటి శక్తి ఏదైతే ఉందో, మన ఇంట్లో ఉన్నటువంటి భగవంతుడు, మన ఇంట్లో ఉన్నటువంటి మన కులదైవం మనల్ని మంచిగా మన జీవితాన్ని ఉన్నత స్థితికి రావచ్చే అవకాశాలున్నాయి కాబట్టి, మనం అందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఈ జనవరి 26 నుంచి కలుగుతుంది. అలాగే ఇంకా మరిన్ని మంచి మంచి విషయాల కోసం మనం తెలుసుకుందాం. Please subscribe my channel. మీ దిలీప్. జై శ్రీరామ్. అలాగే కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. Please subscribe my channel.